సమయంలో ఇంకా స్టార్టింగ్.
శ్రీఆంజనేయ నిన్ను మించిన బంధులేరయ్యా.
సమయంలో ఇంకా స్టార్టింగ్.
కన్నుల పండుగ. జై జై విఠల మోహన రంగ హరే కనకదుర్గా మాతకు, రాజరాజేశ్వరి మాతకు.
మీ అమీనాపురానికే ఫస్ట్ ప్రైజ్ అది. మరి ఆ ఇన్స్పిరేషన్ తోనే వీళ్ళు వచ్చి ఇంకో సమాజం పాల్గొన్నారు. మరి నేను ముందు నుంచి మేము అబ్జర్వ్ చేస్తున్నా, తాళం కానీ కోరస్ కానీ ఎక్కడ తేడా వస్తుందని చూస్తున్నా. చక్కగా చేశారు, అమీనాపురం అనిపించారు. సో ప్రైజ్ అనే తర్వాత మీ పర్ఫార్మెన్స్ మీరు పూర్తిగా మీరు ఎఫర్ట్ పెట్టారు. మరి ఈ విధంగా మీరందరూ చక్కగా వచ్చి మే- మీరే ఫోన్ చేసి మమ్మల్ని అడిగి మేము సమాజం ఇచ్చారు. అది మీ అమీనా, నాకు తెలిసి మీ అమీనాపురం వాళ్ళ ద్వారా తెలుసుకుని మీరు నాకు పేరు ఇచ్చారు. సో ఇక్కడ మేము ఒక ఆర్గనైజేషన్తో గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి పర్ఫెక్ట్ గా చేయబట్టి మరి ఇది- ఇలాంటి సమాజాలు వెలుగులో వస్తున్నాయి. దానికి మా గ్రామం తరఫున, మా నిర్వాహక కమిటీ తరఫున ధన్యవాదాలు. నిర్వాహకులు దివి యుగంధర్ గారు, అదే మన- అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీకి మరి ముఖ్య నాయకురాలు, వారు సత్తారుమాలో ఉంటారు. వారు ఈ కార్యక్రమాన్ని తెలుసుకుని వచ్చి మరి అభినందించడానికి కూడా వచ్చారు. వారి వారి చేతుల మీదుగా పేమెంట్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.